విశ్వసనీయతకి కేరాఫ్ అడ్రస్ అన్న రఘుపతి గారు ఇలాంటి పేదల దగ్గర భూములు తీసుకొని కొనుక్కుంటాం ఎంతవరకు సముచితమని బాపట్ల నియోజకవర్గ ప్రజలు ఆలోచించాలి. కానీ ఇలాంటి వాళ్ళు ప్రజల్ని పేదవాళ్ళ దగ్గర తీసుకొని మోసం చేసే వాళ్ళ దగ్గర తీసుకొని తీసుకుంటాం ఎంతవరకు సముచితం? ఇలాంటి వాళ్ళు మనకి ఈ నియోజకవర్గానికి అవసరం అని నేను బహుజన సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉంటాను. దీని ఇతనికి సంబంధించి మద్దతుదారులు మంత్రులు, ముఖ్యమంత్రి అంటే ఇలాంటి పనులు చేస్తాకి వాళ్ళ అండదండలతో ఈయన చాలా విషయాలు చేశాడు. మచ్చకు ఇంకొకటి, ఈయన అధికార దాహంతో బాపట్ల కొత్త బస్ స్టాండ్ దగ్గర పెట్రోల్ బంకు కట్టించి అది కూడా తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకు తీసుకొని పక్కన పెట్రోల్ బంకును ఆనుకొని వాటర్లు కట్టాడు. అసలు ఏమి నియమ నిబంధనలో అర్థం కాదు. ఇతను అధక అధికార దాహంతో అనేకమైన తప్పుడు పనులు చేశాడు. బాపట్ల ప్రజలు ఇవన్నీ కూడా గమనించి అతని యొక్క అభ్యర్థ అభ్యర్థ విధానాన్ని రద్దు చేయాలని బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్, జై బిఎస్పి. లక్షలు కొని ఆయన దీన్ని ప్రైవేట్ భూమిగా చూపించి మూడున్నర కోట్లు విలువ చేశాడు. విలువ చేసే భూమిగా చూపించి అఫిడవిట్లో పెట్టాడు, ఇది నా సొంత భూమి అని. ఇది ప్రభుత్వాన్ని పూర్తిగా మోసం చేసేసాడు రఘుపతి గారు. ప్రభుత్వాన్ని మోసం చేయడం కాదు, పూర్తిగా బాపట్ల ప్రజల్ని అయితే ఇంకా మోసం చేసేసాడు. దీన్ని బాపట్ల ప్రజలందరూ కూడా గమనించాలని బహుజన సమాజ్ పార్టీ తరఫున దీని మీద ఎంక్వైరీ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. జై భీమ్, జై బిఎస్పి.
రద్దు చేయాలని పూర్తిగా కదా డిమాండ్. ఆ డిమాండ్ ఎవరికి నష్టం కలుగజేస్తుంది?
ఆయనకి
ప్రజలకు నష్టం కలుగజేస్తుంది. అమెరికా స్టేట్లో ఉండే ఆయనకి ఆయన దగ్గర కొని అంటే ఇప్పుడు అంటే సరే ఇప్పుడు దాకా.